ఏవండి, మీరు ఆఫీస్ పని మీద బయటికి వెళ్తున్నారు కదా, నేను కూడా మా పుట్టింటికి వెళ్ళొస్తానండి.
సరే, ఫోన్ చేసావా?
మా అమ్మ నాన్న ఫోన్ చేసి చెప్పానండి.
వాళ్ళకెందుకు చేసావే? నువ్వు చేయాల్సింది మీ వదినకి కదా.
మా వదినక ఆమెకెందుకు ఫోన్ చేసి అడగాలి నేను? అది నా ఇల్లు, నేను ఎప్పుడైనా వెళ్తాను, ఎప్పుడైనా వస్తాను.
అది నీ ఇల్లా?
అవును.
అలా కాదమ్మా. చూడమ్మా, నీకే కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడని మాత్రం మర్చిపోకు. నా మాట విని వచ్చేయి తల్లి.
ఎవరినండి ఇంటికి రమ్మంటున్నారు?
అదా మా చెల్లి వస్తుంది, తన్నింటికి తను వస్తుంది.
తనిల్లా? తనని పెళ్లి చేసి పంపించేశాక అత్తారిల్లే తనిల్లు. ఇది ఇప్పుడు నా ఇల్లు, ఇక్కడికి రావాలంటే నన్ను అడిగి రావాలి.
ఆ రోజు మరి నా చెల్లి పుట్టెడు దుఃఖంతో అన్నయ్య ఇంటికి వస్తానంటూ నువ్వేమన్నావే? ఒక్కసారి ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేసిన తర్వాత అత్తారిల్లే తన్నీళ్ళు అన్నావు కదా, ఇక్కడికి రావాలంటే నీ పర్మిషన్ అడగాలన్నావు కదా.
ఫోన్ చేసి రావద్దని చెప్పండి.
అను, అది కాదను.
ఫోన్ చేసి రావద్దని చెప్పండి.
ఈ ఇంటికి కోడలుగా నువ్వు ఎలా వచ్చావో మరి మీ ఇంటికి కోడలుగా మీ వదిన అలానే వచ్చింది కదా. అలాంటప్పుడు నువ్వు అడగాల్సింది మీ అమ్మ నాన్న పర్మిషన్ కాదే, మీ వదిన పర్మిషన్.
ఏమండి, నన్ను క్షమించండి, సారీ అండి.
చూడు, ఏ ఆడపిల్లకైనా కష్టం వస్తే మొదటగా గుర్తుకొచ్చేది తన పుట్టిల్లేనే. అలాంటి పుట్టిల్లుకు మీరు రానిపోతే ఇక ఆ ఆడపిల్ల ఎక్కడికి వెళ్తుంది?